హాయ్ అండి, welcome back to my channel మా వంటిల్లుకి స్వాగతం అండి. ఈరోజు మా వంటిల్లులో ఏంటి అని అంటే ఆరిది అంటారు కదండి, తిమ్మనం అని కూడా అంటారు. మేమైతే మా ఇంట్లో తిమ్మనం అనే అంటాము. అది ఎలా చేసుకోవాలో ఈరోజు చెప్తున్నానండి. ఒక అర గ్లాసుడు బియ్యం పిండి తీసుకొని ఇలాగా ఉండలేం లేకుండా ఒక గ్లాసు నీళ్ళు వేసుకొని ఇలా కలిపేసి పక్కన ఉంచండి, ఉండలు లేకుండా. మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి ఒక కొబ్బరి చిప్ప మిక్సీ చేసుకొని, అంటే తురిమేసుకొని ఉంచుకోండి. నేనైతే ఈ అర గ్లాసుడు పిండికి ఒక చిన్న కొబ్బరి చిప్ప అయితే మిక్సీ చేసి పెట్టుకున్నానండి. వినాయక చవితికి ఆరిది చాలామంది చేసుకుంటారు. కాకపోతే నేను చేసేది ఏంటంటే బెల్లంతో కాకుండా పంచదారతో చేస్తున్నాను అనమాట. ఇలా కలుపుకొని పెట్టండి పక్కన. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకోండి. మిక్సీ చేసుకోవాలని కొబ్బరి తురుమని చెప్పాను కదండి. మధ్య మధ్యలో ఇలాగా కొబ్బరి ముక్కలున్నా పర్వాలేదు, బాగుంటుందన్నమాట. అయితే ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఈ కొబ్బరి కూరని ఒకే ఒక నిమిషం వేయించండి. వేయించి ఒక గ్లాసుడు నీళ్ళు వేసుకోండి. ఒక నిమిషం వేగిపోయాక ఒక గ్లాసు నీళ్ళు వేసుకోండి. నీళ్ళు వేసుకున్న తర్వాత ఏ గ్లాస్తో అయితే నీళ్ళు బియ్యం పిండి తీసుకున్నామో ఆ గ్లాసుడు పాలు కూడా వేసుకోండి. వేసుకొని ఈ రెండు బాగా మరగనివ్వండి. అంటే పొంగు వస్తుంది కదా, పొంగు వచ్చేంత వరకు మరగనివ్వండి. స్టవ్ని సిమ్లోనే పెట్టండి. ఇప్పుడు ఈలోగా ఈ మిశ్రమం మరిగిపోయింది, అంటే పొంగు వచ్చేసింది అనమాట. ఇప్పుడు మనం ఉండలు లేకుండా కలిపి పెట్టుకున్నాం కదా ఈ బియ్య పిండిని, ఈ పొంగుతున్న దాంట్లో పాలల్లోని కొబ్బరి పాలు మిశ్రమం ఉంది కదండి, పొంగుతుంది కదా, అందులోని వేసి కలుపుకోవాలన్నమాట. ఉండలు కట్టకుండా కలిపేసుకోవాలండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. కాకపోతే చాలామంది బెల్లంతో చేసుకుంటారు, నేనైతే పంచదారతో చేస్తున్నాను. ఇలా కూడా చేసి అదే చేయొచ్చు. మీరు కూడా ఒకసారి ఇంటి దగ్గర ట్రై చేయండి, రుచి అయితే అద్భుతంగా ఉంటుంది. ఈ విధంగా ఇది దగ్గరికి అయ్యేంత వరకు స్టవ్ మీదే ఉంచండి. ఇంట్లో ఉన్న వాటితోనే అయిపోతుంది, రుచిగా ఉంటుంది, నైవేద్యానికి కూడా చాలా మంచిదన్నమాట.
మా ఇంట్లో అయితే ఎక్కువ చేసుకుంటాము ఇది. నైవేద్యం ఏం పెట్టాలన్నా. అయితే ఏ గ్లాస్తో అయితే మనం బియ్య పిండి తీసుకున్నాం ఆ గ్లాస్ నిండా పంచదార తీసుకోండి. కొంచెం పంచదార స్వీట్ గానే ఎక్కువ తింటానంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. ఈ విధంగా పంచదార వేసుకొని దాంట్లో ఒకసారి కలిపేసుకోండి. ఇలాచీ ఉంటుంది కదండి, ఇలాచీ కూడా ఇప్పుడు వేసుకోండి. కొద్దిగా నెయ్యి కూడా ఒక 2 స్పూన్లు వేసుకోండి. వేసుకొని బాగా కలిపి మీడియం ఫ్లేమ్ పెట్టండి స్టవ్ని. ఈ విధంగా బాగా మరగనివ్వండి. చల్లారిపోగానే దగ్గరికి అయిపోతుందన్నమాట. ఈ విధంగా బాగా ఉడికిపోయాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయండి. ఆఫ్ చేసి కొద్దిగా చల్లారాక వేరే బౌల్లోకి తీసుకొని తిని చూడండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. అసలు మీరు ఇష్టం లేదు అన్నవాళ్ళు, అసలు ఈ స్వీట్ ఏంటి ఇలాగుంది అన్నవాళ్ళు కూడా చాలా బాగా ఇష్టంగా తింటారనమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి చెయ్యండి. ఈ వినాయక చవితికి చేసుకొని దేవుడికి నైవేద్యంగా ఆ వినాయకుడికి పెట్టండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.